మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కొత్త లుక్ అదిరింది. డ్రాగన్ 30% షూటింగ్ జరిగాక తన కొత్త పాత్ర కోసం ఎన్టీఆర్ రెడీ అయిన విధానానికి టోటల్ ఫిలిం టీం ఫిదా అయింది. మొన్నటి వరకు సడన్ గా 15 కిలోల వెయిట్ తగ్గడం మీద కామెంట్లు వినిపించాయి. ఎంత పాత్ర కోసం అయితే మాత్రం మరీ ఇంత సన్నబడతాడా అని చాలా మంది కామెంట్స్ చేశారు. కట్ చేస్తే రెండో డ్రాగన్ గా తన లుక్ టోటల్ టీంనే షాక్ కి గురి చేసిందట. బయట తను కనిపించినట్టు తన రెండో పాత్ర ఉండదని తెలుస్తోంది. ఫస్ట్ రోల్ మీడియం స్థాయిలో బొద్దుగా ఉంటే మరో పాత్రలో మాత్రం సన్నగా ఉంటాడని తెలుస్తోంది, తేలింది. కాకపోతే తన రెండో పాత్ర ఎలా ఉంటుంది, అది అన్న పాత్ర లేదంటే తండ్రి పాత్ర అన్నది రివీల్ కాలేదు. ఇలాంటి టైంలో తన ఫోటో షూట్ అన్న ఆలోచనే అందరికీ సర్ప్రైజింగ్గా ఉంది. అయితే 55 రోజులు మారథాన్ కోసమే ఎన్టీఆర్ ఇలా ప్రిపేర్ అయ్యాడని తెలుస్తోంది. ఇంతకీ ఆఫ్రికా అడవుల్లో రెండో డ్రాగన్ ఏం చేయబోతున్నాడు? 30% సినిమా షూటింగ్ తర్వాత ప్రశాంత్ నీల్ ఎందుకు ఎన్టీఆర్ ఫోటో షూట్ తీయించాడు? Take a look.
Man of masses NTR 6 packs కాదు, 10 ప్యాక్స్తో మతిపోగొట్టబోతున్నాడు. అందుకోసమే 15 కిలోలపైనే వెయిట్ తగ్గాడనేది మొన్నటి వరకు వినిపించిన మాట. కానీ ఇప్పుడు తన కొత్త ఫోటోషూట్ తర్వాత మ్యాన్ ఆఫ్ మాసెస్ సరికొత్త లుక్ కిక్కిస్తుంది. టోటల్ టీం మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ని 10 ప్యాక్స్ లుక్లోకి మార్చిన డైటింగ్, న్యూట్రిషన్స్, అలానే జిమ్ కోచ్ అందరూ ఫుల్ హ్యాపీస్. నిజంగా ఇదో రిస్కీ ఫీట్. చాలా తక్కువ టైంలో ఫ్యాట్ లాస్ అవ్వటమే కాకుండా 10 ప్యాక్స్ కోసం ముఖంలో మరీ ఎక్కువ మార్పులు రాకుండా జాగ్రత్త పడటం, ఫైనల్గా 10 ప్యాక్స్ లుక్ని అచీవ్ చేయటం. అంతేకాదు, first time man of masses NTR dark కలర్లో కనిపించబోతున్నాడట. కారణం, డ్రాగన్లో హీరో తండ్రి ఇండియన్, తల్లి ఆఫ్రికన్. అలా ఆఫ్రికన్ కనెక్షన్తో డ్రాగన్ రాబోతుంది. తల్లి పోలికలతో ఒకరు, తండ్రి పోలికలతో మరొకరు, ఇలా ఆఫ్రో ఇండియన్ డ్రగ్ మాఫియా డ్రామాగా రాబోతుంది. ఈ సినిమా గాంధీ మూవీ చేసేప్పుడు Ben Kingsley brown personal makeup వేసుకున్నట్టు ఎన్టీఆర్ ఇందులో 10 ప్యాక్స్తో ఆఫ్రికన్ స్కిన్ టోన్తో కనిపించబోతున్నాడు. దాదాపు అది అన్నపాత్రే అని సమాచారం. అంతేకాదు, ఇద్దరు ట్విన్సే అయినా 1 మినిట్ తేడాతో ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారని కూడా తెలుస్తుంది. ఇదేం లీక్ అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఎన్టీఆర్ ఫోటోషూట్నే వీడియోగా మార్చి చిన్నపాటి గ్లిమ్స్గా రిలీజ్ చేయబోతున్నారు. మరి థియేటర్స్లో సినిమా వచ్చే వరకు ఇలాంటి పాత్రని సీక్రెట్గా ఉంచితే అది ఆల్ ఆఫ్ సడన్గా నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అందుకే film team NTR dark skin లుక్ని సీక్రెట్గా ఉంచాలనుకోవట్లేదట. అందుకే కొత్త లుక్ ఫోటోషూట్ని వచ్చే వారం రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఈలోపే మ్యాటర్ బయటకు వచ్చింది కాబట్టి సాధ్యమైనంత వరకు తన కొత్త డ్రాగన్ లుక్ని రివీల్ చేసే ఛాన్స్ ఉంది. 55 రోజుల ఆఫ్రికన్ షెడ్యూల్లో ఎన్టీఆర్ వేయబోయేది కూడా ఈ డార్క్ డ్రాగన్ పాత్రే అని తెలుస్తోంది. మరో పాత్ర షూటింగ్ మాత్రం సమ్మర్లో మొదలవ్వచ్చని తెలుస్తోంది.